మొంథా తుఫాన్ బీభత్సం... బండి ఆత్మకూరు మండలం అతలాకుతలం. మొంథా తుఫాన్ దాటికి బండి ఆత్మకూరు మండలం కకావికలమైంది. గాలివానలతో చెట్లు నేలకొరిగాయి. వరద నీరు గ్రామాలను ముంచివేసింది. రోడ్లు చెరువులుగా మారాయి. పలు గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. మోకాళ్ల వరకు, ఎక్కడో నడుము వరకు నీటితో మునిగిపోయిన వీధులు, ఇళ్లల్లోకి దూసుకెళ్లిన నీరు, చిన్నపిల్లలు, వృద్ధులు గోడకు అడ్డంగా నిలబడి కాపాడుకునే పరిస్థితి. వందలాది ఎకరాల పంట పొలాలు నీట మునిగిపోయాయి. ఆశతో వేసిన పంటలు నీటితో మునిగిపోతూ ఉండగా రైతన్న కళ్లల్లో కన్నీరు తడుస్తోంది. మా కష్టం అంతా నీటిలో కలిసిపోయింది, ఎవరికి చెప్పుకోవాలి అంటూ రైతులు వేదనతో విలవిలలాడుతున్నారు. చెరువులు పొంగి పొర్లుతున్నాయి, కాలువలు ఉప్పొంగుతున్నాయి. రోడ్లపై వాహనాలు కదలలేని స్థితి. కొన్ని గ్రామాలు వరద నీటితో పూర్తిగా చుట్టుముట్టడి నిర్బంధ గ్రామాలుగా మారాయి. సహాయం కోసం ఎదురు చూస్తున్న ప్రజలు ఏదైనా చేయండి, మాకు రక్షణ కావాలి అంటూ వేడుకుంటున్నారు.
సార్ ఇదే సార్, వాగులు వాగులు కొట్టాలు కొట్టాలి.
ప్రకృతి కోపం దెబ్బకు మండలమంతా ఒకే వేదన గాథగా మారింది. ఇళ్లల్లోనూ నీరు, మనసులోనూ భయం. ఆ తుఫాను ముంచింది పంటలనే కాదు, ప్రజల ఆత్మస్థైర్యాన్ని కూడా. లేటెస్ట్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి టుడే టీవీ. మీ ప్రాంతంలో వరద పరిస్థితి నుంచి కామెంట్స్ చేయండి. Anjaneyulu, today TV reporter, Bandi Atmakur.
ఓ sir ఇదే సార్, వాగులు వాగులు కొట్టాలు కొట్టాలి సార్.
ఇల్లంతా మునిగిపోతా. అప్పుడు బాత్రూమ్ ఎటు పోతే గలకాయకి పోతారు. బాత్రూమ్ ఎటు పోతే.
అంతేకాడే మేము.
ఇంత ఉధృతిలో కూడా వరదలలో ఇబ్బంది పడుతున్న ప్రజల కోసము గ్రామ నాయకుడు కంచర్ల మనోహర్ చౌదరి గారు మరియు మండల నాయకులు పర్యవేక్షణకు రావడం జరుగుతున్నది.
అంచేతనాడే మెయిన్.
ఇంత ఉధృతిలో కూడా వరదలలో ఇబ్బంది పడుతున్న ప్రజల కోసము గ్రామ నాయకుడు కంచర్ల మనోహర్ చౌదరి గారు మరియు మండల నాయకులు పర్యవేక్షణకు రావడం జరుగుతున్నది. నీట కాలనీలో ఉన్న ప్రతి ఏరియాను ఆయన సందర్శించి వారి ఇబ్బందులను కనుక్కొని వారిని పునరావాసానికి పంపిస్తున్నారు. రెడీ ఇట్లా పోతుంది, ఇట్లా ప్రతి వారికి పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి అలాగే వాళ్ళకి కావాల్సిన సదుపాయాలను ఆయన ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
ఉండు ఫోటో.
పడుతుంటే ఫోటో.
వాన లేకుంటే బాగుంటుంది.
ఉన్నది వాడు కనపట్లే. లైట్ బాక్స్.
వెళ్ళ.
ట్రాక్టర్లతో తిరుగుతున్నారు మనోళ్ళే.
ట్రాక్టర్లతో దున్నుతున్నారు. మనోళ్ళే.
మంచినీళ్ళ కాడ.